వనపర్తి పట్టణంలోని నిలిచిపోయిన రోడ్ల విస్తీర్ణ పనులు చేపట్టాలని కోరుతూ మంగళవారం బీఆర్ఎస్ నాయకులు రోడ్ల భవనాల శాఖ అధికారి సీతారామస్వామికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి నిధులు తీసుకువచ్చి ఎంతో ప్రతిష్టాత్మకంగా వనపర్తిలో రోడ్ల విస్తీర్ణ పనులు చేపట్టారని, దాదాపు 90% పనులు చేపట్టారని, ఎన్నికలు జరిగి 7 నెలలు కావస్తున్నా నేటికి 10% పనులు చేపట్టలేదని అన్నారు. పెండింగ్ 9 కిలోమీటర్ల పనులు, వనపర్తిలోని పానగల్ రోడ్ల పనులు, పాలిటెక్నిక్ నుండి రామాలయం వరకు రోడ్డు విస్తీర్ణ పనులు చేపట్టాలని కోరారు. విస్తీర్ణకు నిధులు ఉన్నా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉందని, వెంటనే పెండింగ్ పనులు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గట్టు యాదవ్, జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్, పట్టణ అధ్యక్షులు P Ramesh Goud, media convener Nandimalla Ashok, కౌన్సిలర్లు బండారు కృష్ణ, నాగన్న యాదవ్, కంచె రవి, నాయకులు ఉగ్లం తిరుమల్, ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, జాత్రు నాయక్, నీలాస్వామి తదితరులు పాల్గొన్నారు.
దాదాపు 90% పూర్తి అయిపోయింది. ఒకటి 10% మాత్రం మిగిలిపోయిన పనులు ఉన్నాయి. ఒకటి ఇప్పుడు ఆల్రెడీ రౌండ్ ఇక్కడ స్టార్ట్ అయింది. తర్వాత కన్యకా పరమేశ్వరి ఒకటి, తర్వాత పెబ్బేరు, తర్వాత ఇంకోటి ఏంటంటే పాన్గల్ రోడ్ విస్తరణ పనులు కూడా ప్రారంభం చేయాలని విడతల వారీగా ఈరోజు రోడ్లు భవనాల శాఖ వేసి
అందులో రోటర్ గ్లాస్ అది కూడా నిధులు మంజూరు.
అవుటర్ రింగ్
కొన్ని ట్రాన్స్ఫార్మర్లు షిఫ్ట్ ఉన్నాయి సార్. అసలు ఎంత చెప్పినా.
అది కూడా మేము రిఫర్ చేస్తాం సార్, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి అది రిఫర్ చేస్తాం. అక్కడ అవి క్వశ్చన్స్ అన్ని రైజ్ చేస్తాం.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రాబ్లం ఏంటి సార్? దాన్ని ప్రారంభించకపోవడానికి కారణం, రోడ్ వైండింగ్ కంటిన్యూ కాకపోవడానికి కారణం ఏంటి? ఫండ్సా లేకపోతే ఫండ్స్ ఉన్నాయి,
ఫండ్స్ మనం తెచ్చాము. పెబ్బేరు రోడ్డు శాంక్షన్ ఉంది, పెబ్బేరు రోడ్డు కూడా శాంక్షన్ ఉంది.
అంటే
శాంక్షన్ ఉంది.
ఇప్పుడు ఈ జాయింట్స్ శాంక్షన్ ఉన్నాయి, సర్వీస్ నడుస్తున్నారు. పెబ్బేరు రోడ్ శాంక్షన్ ఉంది, చిత్తకోట రోడ్ డ్రైన్ శాంక్షన్ ఉంది.
ఇప్పుడు మున్సిపాలిటీ పరంగానే వివేకానంద స్టాచ్యూ ఎలక్ట్రిసిటీ లైన్ షిఫ్ట్ చేయాలి, డ్రెస్సింగ్ చేయాలి మిగతా ప్లేస్లో. దానికి కారణం మీరు అడుగుతున్నారా?
రైట్.
Thank you sir.
Okay, అయితే అవుటర్ రింగ్ రోడ్డు.